ఈ మధ్యకాలంలో దగ్గర బంధువు అనుకో బడుగు విజయ్ కుమార్ గారు ఒక సినిమా తీసిండు, తమసోమ జ్యోతిర్గమయ అనే సినిమా తీశాడు. సో అది బాగా సక్సెస్ అయింది. అంతకు ముందే ఈ బాపూజీ గారి గురించి అతను మా ఇంటికి వచ్చిపోతుండే. ఈ ఫోటో ఒకసారి చూశాడు అతను. చూసి మరి వాళ్ళ అత్తమ్మతో ఏం మాట్లాడే సంగతి తెలియదు కానీ నేను భువనగిరి అధ్యక్షుని అయిన తర్వాత, యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి అధ్యక్షుని అయిన తర్వాత దాని గురించి కొంచెం చర్చ చేసేది. ఇప్పుడు ఇట్లా ఉంది మామ, ఇట్లా చేద్దామని అంటే నాకు ఇది పోయేవన్నీ ముచ్చట్లు, నాతోడు కాని పని అని చెప్పి నేను ముందు అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. సో తర్వాత రెండు సార్లు మూడు సార్లు రావడం జరిగింది. ఒకసారి స్టోరీ చెప్తే ఈయన అని చెప్పి ఒకసారి బలవంతంగా స్టోరీ వినిపించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జీవిత చరిత్ర వినిపించడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కొంచెం ఆలోచన చేసి తర్వాత నా భార్యతోటి డిస్కస్ చేసుకున్నాము. చేస్తే బాగానే ఉంటది అని అంటే మరి డబ్బులు కావాలి కదా అంటే ఇక ఇన్ని చేసిన గది చేయరాదా అని చెప్పి మా నా భార్య గారు నాకు, భ్రమరాంబ గారు నాకు సూచన ఒక రకంగా అది ఏదైనా అనుకో ఇవ్వడం జరిగింది. నేను కూడా ఒకటి నాలుగు సార్లు ఆలోచన చేసిన, నా ఇంటర్నల్ గా నేను ఆలోచన చేసుకొని ఆలోచన చేసుకొని సరే అని చెప్పి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత విజయ్ కుమార్ గారిని పిలవడం జరిగింది. ఎట్లుంటది అని చెప్పి మేము ఒకసారి సైట్ చూస్తాం పోయినాం. ఆయన ఒక ప్రదేశాన్ని తీసుకుపోయిండు, కార్లో పోయి చూసేద్దాం మామ అని చెప్పి తీసుకొని పోయిండు. నా కార్లోనే పోయినాము. నిజంగా కూడా మేము ఇప్పుడు దాంట్లో ఉన్న సీన్ ఏదైతే ఉందో అంతకంటే ముందు పోయింది ఇంకా అడ్వకేట్ ఉండే బాగుండేది. తర్వాత ఈ సీన్ కాడికి పోయి ఇప్పుడు ఈ ఈ విలేజ్ పోయి ఆ సీన్ తయారు చేసుకొని రాత్రి పదకొండు గంటలకు ఆ సీన్ చేయడం జరిగింది. అది ఆదిలాబాద్ జిల్లా వాంకిడి బాపూజీ గారు పుట్టిన ఊరి పోయి అక్కడ ఉన్న ఊర్లో గ్రామస్తులతోటి నేను సొంతంగా మాట్లాడి, అక్కడ లాంగ్వేజ్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అయినా కూడా మాట్లాడి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కొంచెం ఇంటరాక్ట్ అయ్యి ఏంది పరిస్థితి అంటే అక్కడ ఉంటుందని చెప్పి ఊరోళ్ళు ఏడుంటుంది ఆ ఇల్లు అంటే అక్కడ అక్కడ ఉంటుంది పో అనేది ఇట్లా అవన్నీ తెలుసుకొని వచ్చి చేస్తే బాగానే ఉంటుంది ఒక ఆలోచనతోటి చేయడం జరిగింది. సో అది ఇంత పెద్ద సక్సెస్ అయితే అని చెప్పి నేను ఊహించలేదు. ఊహించకపోగా మా నా కొడుకు ఇది ఇదంతా గమనించి అదేందో నాకు పంపి నేను ఇవి వస్తాయి అవార్డ్స్ వస్తాయి దీని గురించి దేశాన్ని మొత్తం చాటాలి అనే ఒక ఆలోచనతోటి మా కొడుకు నాకు సహకరించి, నా కొడుకు శ్రీకాంత్ అమెరికాలో ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఇంజనీర్ పనిచేస్తున్నాడు. వా అతని సహకారంతో ఇవన్నీ అవార్డ్స్ గురించి అప్లై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో ఉన్న కాంటెంట్ ని అవార్డు ఇచ్చేవాళ్ళు గమనించి నాకు పది పన్నెండు అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. నూతనంగా మా కొడుకు అప్లై చేసిన దాని ప్రకారంగానే అతనే అతనే నా కొడుకు ఈ ఈ అవార్డు గురించి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి అప్లై చేయడం జరిగింది. ఇది దాదాపు నేను అనుకుంటే six months eight months before చేయడం జరిగింది. ఇది వస్తా అని చెప్పి, అది ఇది చాలా అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు అని సంగతి నాకు తెలుసు. ఇది వస్తా అని చెప్పి నేను ఊహించలేదు. ఒకటో తారీఖు నాడు మే ఒకటో తారీఖు నాడు ఢిల్లీలో ఇస్తున్నారు, ప్రదానం చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే మీరు వస్తారండి, మీకు మీకు వస్తా అని చెప్పి మేము గ్యారంటీ చేయలేము అని చెప్పాను. అంటే అంత దూరం పోతే వస్తో రాదో మనకెందుకు వస్తుంది అనే ఒక ఒక భావనతోటి మేము పోలేకపోయాము. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వాళ్ళు ఇచ్చిన లింక్ ని ముందర పెట్టుకొని నేను నా భార్య ఇద్దరం ముందర పెట్టుకొని లాస్ట్ కి ఆరు గంట ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు డిక్లేర్ అయింది. ఈ ఈ డాక్యుమెంటరీ పిక్చర్ కి బెస్ట్ డైరెక్టర్ అవార్డు డిక్లేర్ చేయడం జరిగింది అని. దాంతోపాటు ఇంకొక సినిమాకి కూడా the award nineteen నైన్టీ సిక్స్ అనే అవార్డు, దానికి కూడా అది ఒక ఆ, ఏమంటారు సందేశాత్మక చిత్రం అది. దానికి కూడా జ్యూరీ అవార్డు కూడా డిక్లేర్ అయింది. సో వెంట వెంట డిక్లేర్ కావడం వల్ల మా ఆనందానికి ఇక అవధులు లేవు. ఎమ్మటే మా పిల్లలకు ఫోన్ చేసి ఢిల్లీకి పోతాం, రెండు టికెట్లు బుక్ చేయి అని చెప్పి మా పిల్లలకు ఫోన్ చేస్తే పిల్లలు ఫోన్ చేశారు. మూడో తారీఖు నాడు ఉదయం పోయినాం. ఐదున్నర గంటకి వెళ్ళి ఉదయం పోయి మా డైరెక్టర్ నేను ఇద్దరం కలిసి, బడుగు విజయ్ కుమార్ నేను ఇద్దరం కలిసి ఆ, ఢిల్లీకి పోయి ఆ సంస్థ యొక్క మా ఆఫీస్కి పోయి ఆ సంస్థ మేనేజ్మెంట్ వారితోటి ఫిఫ్టీన్త్ దాదాసాహెబ్ ఆ, ఫాల్కే అవార్డు అనే అవార్డు మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో అది తీసుకుంటున్నప్పుడు అతనితోటి మేము గంటన్నర సేపు అతనితో మాట్లాడినాము. అతను చెప్తున్న దాన్ని బట్టి ఆయన ఇచ్చిన ఆయన చెప్తున్న విధానం ఏదైతుందో అంత పెద్ద గొప్ప మహామహుల సరసన చేరిన అనే ఒక పూర్తి అంటే ఈ జన్మకి చాలు అనే ఒక భావన జరిగింది. సో అట్లా మేము బాగా ఇంప్రెస్ అయ్యాను, చాలా సంతోషపడ్డాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క అవార్డు ద్వారా ఈ యొక్క అవార్డు ద్వారా నాలో ఇంకా కొంచెం బాధ్యత పెరిగినట్టు నేను ఫీల్ అవుతున్నాను, భావిస్తున్నాను. దాన్ని వ్యక్తి అంటూ ఎట్లా ఉండాలి, ఓ ఇటువంటి వ్యక్తులు పుట్టిన జ- ఈ జ- ఈ మన భారతదేశము, ఇటువంటి వ్యక్తుల గురించి మీరు అందరూ తెలుసుకోవాలి. తెలుసుకుంటూ మన కమ్యూనిటీ కూడా మీరు అందరూ సేవ చేయాలి. మన కమ్యూనిటీ గురించి పేద బడుగు బలహీన వర్గాల గురించి తను ఏదైతే సేవ చేసిండో, వాళ్ళ యొక్క అభ్యున్నతి గురించి ఏదైతే చేసిండో, బాపూజీ గారు ఏదైతే చేసిండో దాన్ని అందరం కూడా స్ఫురణ తీసుకొని.